నిజాయితీగా ఉంటే చంపేస్తారు అనడానికి ఈయన జీవితమే ఒక ఉదాహరణ. Umesh Chandra IPS, Kadapa tiger అని అతన్ని పిలిచేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పెదపూడిలో మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈయన జన్మించారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. నిజాం కాలేజీలో బీఏ చేశారు. పీజీలో యూనివర్సిటీ టాపర్గా గోల్డ్ మెడల్ అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఐపీఎస్ లో సెలెక్ట్ అయి హైదరాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్నారు. జన జాగృతి అనే అవగాహన ప్రచారాన్ని చేశారు. నక్సల్స్ ని ఎదిరించడానికి ప్రజల అవగాహన కోసం ఇలా చేశారు. కడపలో శాంతి భద్రతలను రక్షించి లైసెన్స్ లేని ఆయుధాలను తొలగించి ముఠా హింసను ఆపేశారు. తర్వాత కరీంనగర్ లో నక్సలైట్ యాక్టివిటీని ఆపేశారు. అక్రమంగా నిర్వహించే చిట్ ఫండ్ పథకాలను ఆపించారు. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి వారితో ఎక్కువ సమయం గడిపేవారు. ఈ ఉమేష్ చంద్ర గారి వల్ల ప్రజల్లో పోలీసులంటే భయం పోయి నమ్మకం, విశ్వాసం ఏర్పడ్డాయి. సెప్టెంబర్ నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన సంజీవరెడ్డి నగర్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కొంతమంది నక్సలైట్లు ఎన్నో కాల్చి చంపారు. ఆ టైంలో ఈయన దగ్గర సర్వీస్ గన్ లేదు. తర్వాత రెండు వేల సంవత్సరం సెప్టెంబర్ నాలుగున అతని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం పోలీస్ స్టేషన్లలో ఇతని ఫోటో ఇప్పటికీ కనిపిస్తుంది మనకి.